రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల మనిషి అనేవాడికి జీవిత కాలం అనేది చక్కగా సాగుతుందంట. అలాగే జీవించు సంవత్సరాలు కూడా అధికమవుతాయంట. అంటే ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే సంపూర్ణమైన జీవితాన్ని జీవించగలగటానికి అవకాశం ఉంటుంది. అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా కూడా బ్రతుకుతాడంట. అంటే ఏదన్నా ప్రమాదాలు రావు అని కాదు, కానీ ఆ ప్రమాదములలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి అద్భుతమైన రీతిలో సహాయం రావటం ద్వారా వారు దేనిని గూర్చి భయపడకుండా నిర్భయముగా జీవించగలుగుతారు. అదే విధముగా సంతృప్తిని కలిగి ఉంటారు. మామూలుగా అయితే మానవునికి తృప్తి అనేది ఉండదు. ఎందుకంటే కావాల్సింది ఒకటి పొందుకున్న తర్వాత ఇంకా దానికంటే అధికమైన దానికోసము ఆశపడటము అనేది మానవుని యొక్క నైజము. అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు తృప్తి కలిగి జీవిస్తాడంట. తృప్తి కలిగి జీవించేవాడు అపాయము లేకుండా కూడా జీవిస్తాడంట. అంటే ఇతరులు వచ్చి తన సంపదను దోస్తారని అపాయము లేకుండాను, లేక ఏదైనా దాడులు జరిగి నా యొక్క సంపాదన పోతుంది అనేటువంటి విచారము కూడా లేకుండా నిర్భయముగా తృప్తుడై వాడు జీవిస్తాడంట. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మన మనస్సాక్షి దేవుని చేత మార్చబడుతుంది. నూతనమైన మనస్సాక్షిని పొందుకున్నప్పుడు ఆ మనస్సాక్షి ద్వారా అద్భుత రీతిగా విశ్వాస జీవితాన్ని ప్రతి ఒక్కరూ జీవించగలుగుతారు. దేవుడు కూడా మన నుంచి ఆశిస్తున్నది అదే. మీరు అనేకమైనటువంటి పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కదా, నేను వాటన్నిటినీ పోషిస్తున్నాను కదా, అడవిలో గడ్డి పువ్వుని నేను అలంకరిస్తున్నాను కదా, మరి నా స్వరూపంలో నా పోలికగా చేసుకున్న మీ పట్ల నేను ఇంకా ఎంత జాగ్రత్త వహిస్తాను, మిమ్మల్ని ఎలాగ పోషించుకోగలుగుతాను, ఏ రీతిగా మిమ్మల్ని అపాయముల నుంచి తప్పిస్తాను, ఎలాగ మీరు తృప్తిగా జీవించేలాగా నేను సమస్తము చేయగలను, అది దేవుడు అడుగుచున్నాడు. అయితే మనము కొంచెము నమ్మకము, కొంచెం అపనమ్మకము, కొంచెం విశ్వాసము, కొంచెం అవిశ్వాసములో ఉంటాము. మనం అనుకున్నది వెంటనే జరిగిపోతే దేవుడు మన మొర ఆలకించాడు అన్నట్లు, కొంచెం ఆలస్యమైతే దేవుడు మన మొరను ఆలకించటం లేదు అన్నట్లుగా మనకు మనమే దిగులు చెందుతాము, మనకు మనమే నిరాశ చెందుతూ ఉంటాము. అయితే దేవుడు తగిన కాలమందు సమస్తమును మనకు అనుగ్రహించటానికి తన గుప్పిలిని విప్పుతాడంట. ఆయన బిగబట్టే దేవుడు కాదు గాని ధారాళముగా అనుగ్రహించు దేవుడు. అయితే నీకు ఎప్పుడు ఏది అవసరమో నీకంటే నీ తండ్రి అయిన దేవునికి చక్కగా తెలుసు. కాబట్టి ఆయన నీకు అవసరానికి తగినట్లుగా అద్భుత రీతిగా అనుగ్రహిస్తూనే ఉంటాడు. దాని ద్వారానే నీవు నేను పోషింపబడుతూ ఉంటాము. ఈ లోకంలో తృప్తిగా మనము జీవించగలుగుతాము, అపాయము లేకుండా మనము జీవించగలుగుతాము. అందుకే మనము దేవుని యందు మాత్రమే భయభక్తులు కలిగి ఉండాలి తప్పిస్తే మరి ఇంకా దేని పట్ల కూడా మనము భయము కలిగి జీవించని అవసరం లేదు. భయము కలిగి జీవించకపోవటం అంటే అది వ్యతిరేక దిశలో కాదు కానీ సరైనటువంటి మార్గములో మనము నడుచుకుంటూ వ్యర్థమైన వాటికి భయపడకుండా ఉంటే దేవుణ్ణి మనం మహిమపరిచినట్లే. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీ జీవన విధానము కూడా సమూలముగా మారిపోతుంది. ఎలాగ నీవు నడుచుకోవాలనేది దేవుడు నీకు అంతరంగంలో బోధిస్తాడంట. ఎప్పుడైతే అంతరంగంలో బోధించి ఉపదేశము చేసి నీకు మార్గాన్ని ఆయన చూపిస్తాడో నీవు ఆ మార్గమున చక్కగా నడుచుకొని అపాయము లేకుండా జీవించగలుగుతావు. దేవుడు చూపించిన మార్గంలో నీవు నడిచినప్పుడు అన్ని విషయాలలోనూ సంతృప్తి కలిగి నీవు జీవిస్తావు. ఏ లోటు లేకుండా నీవు ఈ లోకంలో జీవించగలుగుతావు. ఏ అవసరత, ఏ అక్కర, ఏ కొదువ నీ జీవితంలో లేకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దాని ద్వారా దేవుణ్ణి నీవు నేను స్తుతించగలుగుతాము. కాబట్టి ఇంత గొప్ప ధన్యత దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటలో మనకు ఉన్నది. కాబట్టి మనమందరము కూడా నిశ్చయముగా ఆయన యందు భయభక్తులు నిలుపుదాము. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏదియూ లేదు. మన పక్షమున ఎలాంటి కార్యములైనా చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మరి అలాంటి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట మనకే మేలు, మనకే లాభకరము. మరి ఆ రీతిగా మనము జీవించినప్పుడు మన యొక్క జీవించే సంవత్సరాలు కూడా అధికమవుతాయి. అంటే దీర్ఘాయువుతో కూడా దేవుడు మనలను తృప్తిపరుస్తాడు. మానవునికి కోరికేంటి? అన్నీ చక్కగా అనుభవించి చక్కని వృద్ధాప్యంలో చనిపోవటము అనేది మానవుని యొక్క అభిలాషగా ఉంటుంది. ఎందుకంటే ఈ లోకంలో అధిక సంవత్సరాలు జీవించాలి అని కోరుకుంటూ ఉంటారు. దానిని దేవుడు కూడా మన్నిస్తాడు. ఎప్పుడు? దేవుని యందు నీవు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడుచుకుంటూ ఉన్నప్పుడు నీకు దీర్ఘాయువును కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుటే మనకు జీవ సాధనము. కాబట్టి ఆ జీవాన్ని ఆయన పొడిగిస్తూనే ఉంటాడు. అలాగే జీవించినంత కాలము ఆరోగ్యంతోనూ ఐశ్వర్యంతోనూ ప్రభావముతోనూ నీవు జీవించగలిగేటట్లు ఆయన నిండారులుగా నిన్ను దీవించగలడు. అంత శక్తి మన దేవునిలో ఉన్నది కాబట్టి ఆ శక్తిని మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి నిలుద్దాము. అట్లే విధముగా ఆయన ఇచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదములను పొందుకుందాము. అన్ని విషయాలలో తృప్తి కలిగి అపాయం లేకుండా మనము జీవించినంత కాలము ఈ లోకంలో సుఖమంగా జీవిద్దాము. ప్రార్థించుకుందాము. కృపా సత్య సంపూర్ణుడువు, సర్వశక్తిమంతుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. నీ కృప చొప్పున ఇప్పటివరకు భద్రపరిచినందులకై నీకే స్తోత్రములయ్యా. మీరిచ్చిన వాక్యమును బట్టి నీకే వందనాలు. మరి నీ యందు భయభక్తులు కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము, ఎంత లాభకరమో వాక్యం ద్వారా మరొక్కసారి మాకు వివరించినందులకే నీకే స్తోత్రములు. మరి నీ యందు భయభక్తులు కలిగి మేము మా జీవిత కాలమును పొడిగించుకోగలుగునట్లు, అదేవిధంగా నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గంలో నడిచేటువంటి జీవితం ద్వారా మేమందరము మా జీవితంలో సంతృప్తి కలిగి ఎలాంటి అపాయము లేకుండా చక్కని జీవితాలను జీవించగలగటానికి, అందరినీ ఆదరించగలగటానికి అద్భుత రీతిగా మేమందరము నీ చేత సహాయమును పొంది అన్ని ఆశీర్వాదములు నీ యొద్ద నుంచి పొందుకొని ఈ లోకంలో సుఖముగా జీవించగలగటానికి నీ కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి. ఎవరెవరైతే ఇంకా ఏ బాధలు, ఏ కష్టాలు, నష్టాలు, రోగాలతో బాధపడుతూ ఉన్నారో, ఇబ్బంది పడుతూ ఉన్నారో వారందరినీ ఈ దినమున మీరు దర్శించండి, మీరు తాకండి, మీరు ముట్టి స్వస్థపరచండి. వారికి కావలసిన సమస్తాన్ని సమృద్ధిగా మీరు అనుగ్రహించండి. ముఖ్యంగా జీవమును అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ దీర్ఘాయువుతో చక్కని జీవితాలను జీవించగలగటానికి నీ కృపను మా అందరి ఎడల విస్తరింపజేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క జీవితంలో మీరు చేసే అద్భుత ఆశ్చర్య కార్యముల ద్వారా ప్రతిరోజు సంతృప్తి కలిగి జీవించుచు, అపాయము లేకుండా జీవించుచు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దీర్ఘాయువుతో ఈ లోకంలో జీవించగలగటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించండి. మీరే మీ శక్తితో నింపండి. నీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములు క్రియారూపకంగా మా అందరి జీవితంలో నెరవేర్చి నీ నామానికే మహిమ తెచ్చుకోండి. మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.